Sudheer, last week తో టోటల్ నీ దగ్గర ఎక్కువ ఉంది. సో మీ టీం నుంచి ఫస్ట్ పర్ఫార్మెన్స్, వాళ్ళ టీం నుంచి?
నా టీం నుంచి వస్తారు first Piyush and Ankitha.
Who is it? Okay, let's welcome Piyush and Ankitha.
A square, B square, A plus B whole square. Tom and Jerry Warwicky. A time I don't care. ఎలుక పిల్లి మీదకే, పువ్వు ముళ్ళు మీదకే, ఉప్పు నిప్పు మీదకే. A square, B square, A plus B whole square. Tom and Jerry Warwicky, A time I don't care.
Wonderful memory Tom and Jerry. So ఆ ఫన్ ఇక్కడ క్రియేట్ చేయడానికి ట్రై చేశారు వీళ్ళిద్దరు. సదా గారు
ఎక్కడా చిట్టి? ఎక్కడా పని మనిషి? చిట్టి, ఇలా కాన్సెప్ట్ తీసుకోవడం చాలా గట్స్ ఉండాలి దీనికి. ఆ కామిక్ ఎలిమెంట్ వర్క్ అవ్వలేదంటే మామూలుగా పోయిద్ది. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం వరకు నాకు అదే ఫీలింగ్ ఉంది, ఎలా ఇది వర్కౌట్ అయ్యిద్దని అంటుంటే it picked up it picked up and it went to the peak. చాలా బాగా నచ్చింది నాకు నిజంగా. కామెడీ టైమింగ్ ఆ కార్టూన్ లో చేసినప్పుడు ర్యాంప్ ఉంటుంది, అవన్నీ దానివల్ల అది ఇంకా బాగా అనిపిస్తుంది. కానీ నార్మల్ ఫ్రేమ్స్ లో కామెడీని తీసుకురావడం, గైజ్ you are amazing. Ankitha బాగా చేసింది, టామ్ బాగా చేశాడు, చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఆ స్లిప్ అవ్వడం ప్లాన్డా లేదంటే మీరు నిజంగా జారిపోయారా? ప్లాన్ ఉంది అది, కానీ అది చూసినప్పుడు నిజంగా మీరు రియల్ గా పడిపోయినట్టు అనిపించింది. అలాగే ఆ సోఫా మీద పడిపోవడం నాకు చాలా బాగా నచ్చింది. Very nice. Thank you.
Thank you ma'am. Shekhar master.
Chitti Entertainment ఉంది చిట్టి, కామెడీ టైమింగ్ చాలా బాగుంది.
Sir.
టామ్ అండ్ జెర్రీ ఇద్దరు బాగా పర్ఫామ్ చేశారు. ఫన్ చాలా బాగా వర్కౌట్ అయింది, కానీ నాకు dance కనపడలేదు చిట్టి, అదొక్కటే అనిపించింది.
Thank you master. Jani master.
Chitti ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి.
Sir.
అయితే మీరు ఇలాంటి చేసేటప్పుడు కొంచెం ఓన్లీ టూ డీ కాకుండా త్రీ డీకి సంబంధించిన కొంచెం ఉంటాయి అనమాట. అలాంటి కొంచెం యాడ్ చేసి బాగుంటే ఇంకా బాగుండేది. అదర్వైజ్ గుడ్, dance అయితే తగ్గింది. సో నిజంగా బాగుంది, ఆల్ the best, బాగుంది, good.
Thank you judges, thank you so much, all the best guys.